మా బడ్జెట్లోనే మామిడి తోట కావాలి, ఒక ఎకరం మాత్రమే కావాలి, మేము ఎక్కువ బడ్జెట్లో కాకుండా మా బడ్జెట్లోనే చూస్తున్నాము అనుకున్న వాళ్ళకైతే ఒక ఎకరం మామిడి తోట తీసుకొని వచ్చానండి. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome to my channel DSK properties. ఈరోజు మీకోసం అయితే ఒక ఎకరం మామిడి తోట తీసుకొచ్చానండి. అందులో ఒక బోరు, ఒక ఫుల్ వాటర్తో కూడుకున్న ఇది బౌండరీస్ కడిలు పెట్టి చుట్టూ ఫినిషింగ్తో పాటు ఆ బౌండరీస్లోనే మనకు టేకు చెట్లు ఒక 30 చెట్ల దాకా టేకు చెట్లు చుట్టూ బౌండరీస్ కడిలతో పాటు టేకు చెట్లు కూడా ఉన్నాయండి మనకు. ఇది ఇందులో వచ్చేసి చూడండి, ఇదంతా మామిడి తోట. ఇది చెట్లు మొత్తం. ఈ చెట్లు వచ్చేసి నియర్ బై 8 నుంచి 9 సంవత్సరాల వయసుతో కూడుకున్న చెట్లు ఉన్నాయండి. ఒక బోరు, ఇది హౌస్ అండి. సపరేట్గా ఒక హౌస్ను కట్టారు. ఈ హౌస్ ద్వారా, ఈ మోటార్ ద్వారా ప్రతి చెట్టుకు నీరు చేరే విధంగా డ్రిప్ను అరేంజ్ చేశారండి. డ్రిప్ సిస్టమ్ ఉంటుంది మొత్తము. ఈ విధంగా వాటర్ అయితే ఫుల్ అండి. ఇది ఈ బోర్ వచ్చేసి ఒక ఎకరానికి మాత్రమే, ఒక ఎకరానికి పారించుకోవడానికి మాత్రమే ఉన్నదండి. ఇది చూడండి చెట్లు ఏ విధంగా ఉన్నాయో. ఈ విధంగా చుట్టూ కడిలేసి బౌండరీస్ ఫిక్స్ చేశారు, ఫినిషింగ్ చేశారు. ఈ విధంగా ఈ రోడ్డుకు రావడానికి 30 ఫీట్ల దారితోటి, నక్ష దారితోటి ఉంటుందండి. మొత్తము విలేజ్కి జస్ట్ ఒక 100 మీటర్ దూరంలో విలేజ్కి ఆనుకొనే ఉంటుంది. విలేజ్ బ్యాక్ సైడ్లో ఈ తోట ఉంటుందండి. ఈ విధంగా చెట్లు, ఇందులో రకరకాల చెట్లు ఉన్నాయండి. టేకు చెట్లు ఉన్నాయి, పనస చెట్లు ఉన్నాయి, మన మ్యాంగోస్ టైప్ ఆఫ్ మ్యాంగోస్ చెట్లు ఉన్నాయండి. చూడండి ఈ విధంగా కాత కాస్తుంది. ఇగో ఎంత పూతకు చెట్లు కాతలు కాస్తున్నాయండి, కాయలు కాస్తున్నాయి. ఈ ల్యాండ్ విషయానికి వస్తే క్లియర్ టైటిల్ అండి. తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉంది, రైతు బంధు వస్తుంది, కిసాన్ యోజన వస్తుంది, తెలంగాణ డిజిటల్ పట్టా పాస్బుక్ ఉందండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చే ప్రతి స్కీమ్ వర్తిస్తుందండి. ఈ విధంగా మామిడికాయలు చెట్లు చూడండి, చెట్ల మీద మామిడికాయలు కాస్తుంది. ఇందులో ఈ తోటకు చేయడానికి సపరేట్గా ఒక జీతగాన్ని పెట్టారు, ఒక ఎంప్లాయీని పెట్టారండి. ఆ ఎంప్లాయీ ఈ చెట్లను మొత్తము చూసుకుంటూ ప్రతి చెట్టుకు నీరు అందే విధంగా మంచిగా రోజు సర్వీస్ చేస్తారండి ఇతను. మీరు తీసుకున్న తర్వాత కూడా ఆ ఎంప్లాయీ తోటి మీరు సర్వీస్ చేసుకోవచ్చు, అదే జీతం ఆయనకి ఇచ్చేయొచ్చండి మీరు. ఈ విధంగా చూడండి, ఇది ప్రజెంట్ అయితే రైతు దగ్గరనే ఉన్నది. రైతు ద్వారా అమ్మడానికి, రైతు ద్వారానే ఉన్నది అమ్మడానికి. మనము ఏదైనా మన సైట్ చూసిరనుకోండి, sitting buyer seller sitting arrange చేస్తామండి. ఇది చూడండి ఈ విధంగా ఖాతా పూలు మంచిగా ఎంత మంచిగా వస్తున్నాయండి. చెట్లు అయితే చాలా బాగున్నాయండి. మొత్తము ఒక ఎకరంలో ఎంత చెట్లు ఉండాలో అంత చెట్లు మంచి డిస్టెన్స్ తోటి చాలా బాగా చేశారు. ఇది ల్యాండ్ యొక్క ధర విషయానికి వస్తే ఒక ఎకరానికి 50 లక్షలు అంటున్నారు, నెగోషియబుల్ ఉంటుందండి. ఇది లోపల రావడానికి గేట్ అండి. ఇగో ఈ విధంగా గేటు మనకు గేటు కట్టిస్తున్నారు.
ఈ విధంగా గేట్ ప్లేస్ అది చుట్టూ ఫినిషింగ్ ఉన్నదండి. ఇందులో మనకు ఈ దారి నుంచి లోపలి ఇది దారి. ఫ్రెండ్స్, మీకు ఫుల్ ఇన్ఫర్మేషన్ కావాలంటే స్క్రీన్ పైన ఉన్న నంబర్కి కాల్ చేస్తే నేను ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇస్తాను. మీకు ఈ వీడియో మీకు నచ్చితే షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్ కూడా చేరే విధంగా షేర్ చేయండి. మీకు నచ్చితే మీరు సేవ్ చేసుకోండి.